మీరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను ఉలువ కట్టు చేస్తానా. ఉలువ కట్టు, ఉలువ గుడాలు. ఈ ఉలువలు ఎంతో మంచి మన ఆరోగ్యానికి. ఇవి మర్చిపోయినాము ఈ మధ్యలో, వీటిని గుర్తు చేసుకుంటున్నాము. ఇవి ఎందుకంటే ఇవి ఎక్కువ ఇవి ఉడకబెట్టుకొని తింటే ఆ రుచి ఉండదు కదా, మనకు రుచి ఉండదని ఇవి కొద్దిగా ఇష్టపడము. కానీ ఇవి మన ఆరోగ్యానికి అయితే చాలా మంచివి. నేను నల్ల ఉలువలు తీసుకున్నా. ఇలా రెండు మూడు రకాల ఉలువలు ఉంటాయి. రెండు మూడు రకాలు, ఎర్రవి ఉంటాయి, తెల్లవి ఉంటాయి, నల్లవి ఉంటాయి. మేమైతే ఎప్పుడన్నా చేసుకుంటే నల్ల ఉలువలతోనే చేసుకుంటాం. ఇవి మంచివి అని మేము అనుకుంటాము. ఇవి నల్ల ఉలువలు ఇగో ఇట్లుంటాయి. ఎర్ర ఉలువలు ఉంటాయి, నల్ల ఉలువలు ఉంటాయి, తెల్లవి ఉంటాయి. నేను చేసుకుంటే ఎప్పుడన్నా ఈ నల్ల ఉలువలతోనే చేసుకుంటాము. ఎంత మంచిదంటే ఇది. మనము ఇవి గుడాలు వేసుకొని బుక్కినా, ఈ ఉలువ కట్టు చేసుకున్నా, కిడ్నీలల్ల రాళ్ళు ఆరోగ్యానికి ఎంత మంచి, రాళ్ళు కరిగిపోతాయి. మంచిగా హెల్తీగా ఉంటాము, హుషారుగా ఉంటాము. మనం రోజు రెగ్యులర్గా తినకున్నా కూడా అప్పుడప్పుడు నెలలో రెండు మూడు సార్లు తింటే ఎంతో మంచిది ఇది. ఇప్పుడు వీటిని ఎక్కువ వాడతలేము. అప్పుడైతే మన పెద్దోళ్ళు, మన నాయనమ్మ అయితే ఊరికే పొయ్యి మీద కుండ పెట్టి, కుండలో పోసి, ఎసరు వచ్చినాక కుండలో పోసి, పొయ్యి మీద కట్టెలు, ఇంత తోటి కట్టెలు పెట్టి, ఓ పిడకలు పెట్టి, ఆ ఎసట్లో మంచిగా పోసి నిమ్మలంగా మండుతా అంటే అవి పొద్దుగా మధ్యాహ్నం పోతే, మధ్యాహ్నం అంటే ఓ 12 గంటల వరకు పోతే ఎసరాళ్ళు అనందురు. అప్పుడు ఎసరాళ్ళ వరకు మంచిగా ఉడికేది. పనిలో పోయి వచ్చి మనిషికిన్ని బుక్కేది. ఇంత అన్నం తింటే అన్నంలో ఉలువకట్టు పోసుకొని తినేది. అంత మంచిది ఇది ఉలువకట్టు. చేసుకోవాలి అప్పుడప్పుడు, మనకు ఆరోగ్యం ముఖ్యం కదా. ఇవి నేను 6 గంటల ముందు నానబెట్టిన. ఇవి కొంచెం గట్టితనంగా ఉంటాయి, మన బొబ్బర్ల లెక్క, పెసల లెక్క ఉండయి. 6 గంటల ముందు నానబెడితే మంచిగా నానతాయి ఇవి. ఇప్పుడు నేను ఎసరు పెడతాను గుడాలకు. ఎసరు అయితే కొద్దిగా బాగా ఎక్కువనే పోసుకోవాలి నీళ్ళు, ఎందుకంటే ఉడకాలి, మనకి ఇలా కట్టు దిగాలి. నేను ఎసరు పెట్టి, ఎసరు వచ్చినాక ఉలువలు ఎసట్లో పోస్తా. కొంచెం డైరెక్ట్ పెట్టుకుంటే, అండనే పోసి నీళ్ళు పోసి పెట్టుకుంటే చల్లటి నీళ్ళు కదా, అయితే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా ఉలువలు, ఉడకచ్చు, ఉడకకపోవచ్చు. ఇక ఎప్పుడైనా గుడాలు పోసుకోవాలని అనుకుంటే ఎసరు పెట్టి ఎసట్లనే గుడాలు పోసుకుంటాం మేమైతే. ఎసరు వచ్చింది.
ఎసరు మరుగుతుంది. ఇప్పుడు ఈ ఉలువలు ఇండ్లు ఎత్తన్నా. ఉలువలు మంచిగా నానబెట్టుకునేటప్పుడు మంచిగా ఉసుక లేకుండా, పురుగు ఏదన్నా చెత్త చెదారం లేకుండా మంచిగా జరుపుకొని గాలించుకొని రెండు మూడు సార్లు కడిగి మంచిగా నానబెట్టుకోండి ఉలువలను. మంచిగా ఉడుకుతాయి. గుడాలు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడు నేను ఉలువ కట్టులకు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నా చిన్నవి, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ఉలువ కట్టుకు నేను కోస్తాను ఇవి. అది ఉడికే వరకు ఇవైతే కోసి తయారు పెట్టుకుంటా. గుడాలు అయితే ఉడికినట్టే ఉన్నది. చూడు ఎంత ఎసరు పోతే ఎంత కచ్చింది. ఇట్లా మంచిగా ఉడకాలి ఇవి. అవి ఉలువలు ఉడికి ఎసట్లకు దిగాలి రసం. కుక్కర్లో కూడా పోసుకొని ఉడకబెట్టుకోవచ్చు. కాకపోతే మనకు ఉలువ కట్టు కావాలంటే కుక్కర్లో మంచిగా తొందరనే ఉడుకుతాయి కదా, ఈ ఉలువల రసం దిగది. ఇట్లయితే మంచిగా స్టవ్ మీదనైనా పొయ్యి మీదనైనా మామూలుగా ఒక గంజులో ఉడకబెట్టుకుంటేనే ఈ రసం అంతా దిగాలి. దిగినప్పుడే మంచిగా కట్టు మనకు మంచితనానికి. ఇగో ఇట్లా ఉడికినాయి, ఇగో ఉడికినాయి. ఇట్లా ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకున్నప్పుడే ఈ రసం అంతా దిగుతుంది. ఇక దించుతా ఇప్పుడు. దించి ఆ రసం అంతా ఒక దాంట్లోకి వడబోస్తా ఇప్పుడు. వంచుతున్నా ఇండ్లకు. ఈ నల్లగా ఉన్నది కర్రె కనబడుతున్నాయి అని అనుకోవద్దు, ఇది మంచిది మనకు. అప్పుడైతే మాకు అన్నం దొరకక ఏం దొరకక నేను చిన్నపిల్లగాళ్ళం అప్పుడు మా అమ్మ మా నాయనమ్మ అయితే మొత్తం గుడాలు ఉడకబెడితే ఓ పంచపాకములు తినేది ఇది బంగారం అనే కండ్లకు అద్దుకొని ఉడికేది, కొట్లాడుకునేది ఇంకా మేము. ఇప్పుడు గుడాలు తీసి వేరే గంజులో పోసిన. ఈ గుడాలు ఉడకబెట్టిన గంజులనే ఇప్పుడు ఉలువ కట్టు మసలు పెడుతున్నా. ఇప్పుడు ఇందులో నేను ఇగో ఇంత చింతపండు నానేసిన చింతపులుసు పిసికి ఇందులో పోసుకోవాలి. ఇక చింతపండు గింత గంత అనేది ఏం లేదు, ఎవరి పులుపుతనానికి తగ్గట్టు వాళ్ళు.
మొత్తం ఇప్పుడు నేను నానేసిన చింతపండు మొత్తం పిసికిన ఇంట్లో మాకు సరిపోయేటట్టుగా పిసికిన నేను. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెడతాను. ఇప్పుడు ఇంట్లో ఈ చెంచాడంతా కారం ఎత్తాను, గింత ఎత్తాను కారము. సగం చెంచాడంతా పసుపు ఎత్తాను. 2 చెంచాల ఉప్పు ఎత్తాను. ఈ మసిలేటప్పుడే ఇంతకుముందు కోసిన ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇంట్లోనే ఎత్తాను. కల్జామాకులు ఒక రిక్క కల్జామాకు, కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి ఇంట్లో, సరిపోతాయి. తర్వాత పోసేది ఉన్నది ఇంట్లో, ఇప్పుడైతే కొన్ని పోసిన. ఇప్పుడు మూత పెట్టాలి. ఇది మరుగుతూ ఉంటుంది. ఇది మరిగేటప్పుడు ఏం చేయాలి అంటే, ఉడికిన గుడాలు ఉన్నాయి కదా, 2 చెంచాల గుడాలు ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొస్తా. ఇది 2 చెంచాల మీద ఇవి గంటల మీద ఇవి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు కొన్ని గుడాలు మిక్సీ పట్టుకొచ్చిన కదా, ఈ మిక్సీ పట్టించింది కొన్నిగా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో మంచిగా కలగలుపుకొని ఇప్పుడు ఇంట్లో పోసుకోవాలి. మెత్తగా పట్టుకొచ్చిన ఇది మసులుతుంది, కొద్దిగా చిక్కదనంగా ఉంటుంది ఇది. కొంచెం ఉప్పు తక్కువ ఉన్న తర్వాత వేసుకోవచ్చు. మంచిగా మసులుతుంది ఉలవకట్టు. ఇప్పుడు ఇంట్లో చెంచాడంతా జీలకర్ర మెంతుల పొడి వేస్తాను నేను. జీలకర్ర మెంతుల పొడి వేస్తే కమ్మ ఉంటుంది, మంచిగా మసులుతుంది ఉలవకట్టు. ఇగో ఇట్లా కొద్దిగా చిక్కదనానికి రావాలి ఇది. ఇప్పుడు ఉలవకట్టు మసులుతుంది కదా, గుడాలు పోసుకోవడానికి పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డ కొత్తాను.
ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసిన, ఎల్లిగడ్డ పొట్టు తీసిన దాంట్లో ఒకటి సగం మెత్తగా దంచుకోవాలి ఉలువ కట్టులకు, ఒక సగం కచ్చా పెచ్చ దంచుతా. ఇవి గుడాలలకు. ఇవి తీసి పక్కకు పెట్టిన. మంచిగా మసిలింది ఉలువచారు. ఇట్లా మసిలించుకుంటే చాలు, బాగా చిక్కగా కూడా అది. ఇది ఇప్పుడు గంత పెడితే ఒక్కడికి అయింది అది. ఉలువ కట్టు పోపు చేయడానికి గంజు పెట్టిన చిన్నది. కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. రెండు ఎండిన మిరపకాయలు సగం తుంచేసిన. రెండు కల్జామ. అప్పుడు మసిలేటప్పుడు పసుపు వేసిన కదా, కొద్దిగా పసుపు వేసుకోవాలి పోసులో. దించినాక ఇక మెత్తగా నూరిన రెండు ఎల్లిపాయలు, ఎల్లిపాయ ముద్ద. ఎందుకంటే పొయ్యి మీద ఉండంగానే ఎత్తే మాడిపోతుంది అది. ఇక నేనైతే చిన్నప్పుడు మా నాయనమ్మ మా అమ్మ చేసేటప్పుడు చూసినట్టుగానే చేసిన, నా విధానంలో నా పద్ధతిలో చేసిన ఉలువకట్టు. ఇది అయిపోయింది, ఇది పక్కా పెడుతున్నా ఇప్పుడు. ఇప్పుడు గుడాలకు పోపు చేయడానికి గంజు పెట్టిన. కాలింది, నూనె పోతున్నా, కొంచెమే పోతున్నా నూనె సరిపోద్ది. ఈ పావడి మీద బుత్తంతా పోసిన. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేస్తాను ఇలా.
రెండు ఎండిన మిరపకాయలు. నేను ఆవాలు ఎత్తలేను, గుడాలల్లో ఆవాలు వేసుకుంటే మంచిగా ఉండయి. ఇప్పుడు కోసి పెట్టిన ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. రెండు రిక్కలు కల్జామాకు ఎత్తాను. కొద్దిగా అంతా పసుపు వేసుకోవాలి పోసుకు. ఇప్పుడు కచ్చా పిచ్చ దంచిన ఎల్లిపాయల ముద్ద ఎత్తాను. ఇప్పుడు పోసు గోలింది, గుడాలు ఎత్తాను ఇలా. దీనిలో ఉప్పు ఎత్తాను. నేను ఇదివరకు ఉప్పు వేయలేదు. ఉడికేటప్పుడు ఉప్పు ఎత్తే గరిపోయినట్టు ఉలువలు ఉడకాయి, అందుకనే తర్వాత వేసుకోవాలి ఉప్పు. చెంచాడు మీద కొంచెం అంత ఎత్తాను ఉప్పు. గుడాలు కూడా పోసాయినాయి, దించుతాను. నేను కారపొడి వేయలేదు, పచ్చిమిరపకాయలు సరిపోతాయి, అందుకని నేను కారపొడి వేయలేదు, మాకు సరిపోతుంది. మీకు ఎవరికన్నా ఇష్టం అనిపిస్తే కారపొడి కూడా వేసుకోవచ్చు కొంచెం. మన ఆరోగ్యానికి మేలు చేసే ఎంతో రుచికరమైన ఉలువకట్టు, ఉలువ గుడాలు. ఎందుకంటే మనకు ఉలువకట్టు కావాలని అనుకున్నప్పుడు మనం గుడాలు చేసుకుంటే కూడా మనకి ఎంతో బుద్ధి తీరుతుంది. ఇవి మంచిగా బుక్కచ్చు. మనకు ఉలువకట్టు కూడా ఎంత మంచిదంటే అంత మంచిది. అప్పుడప్పుడు చేసుకొని తినాలి, మన పిల్లలకు కూడా నేర్పాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అడ్డమైన తిండ్లు వస్తున్నాయి, తిండులు దుకాణంలో పోయి ఇది కొని అది కొని అని బుద్ధి తీర్చుకుంటారు. వాళ్ళు ఏదో కడుపు నిండేది కాదు, అది ఆరోగ్యానికి మేలు చేసేది కాదు. అందుకని ఇలాంటివి కూడా మన పిల్లలకు, మీ పిల్లలకు కొన్ని కొన్ని అలవాట్లు మార్చాలి, ఇవి అలవాటు చెయ్యాలి. ఇవి ఎంతో కాలం పనిచేసేటివి. సరేనా మరి? ముందు ముందు ఏ రోగాలు అది ఇది రాకుండా ఇవి నెలలో ఒక 2-3 సార్లనన్నా ఇవి చేసుకొని తింటే, మన పిల్లలకు పెడితే, మనం తింటే ఎంతో మంచిది. సరేనా మరి? అమ్మ చేసిన ఉలువ కట్టు, ఉలువ గుడాలు మీకు నచ్చేది ఉంటే మీరు చేసుకొని, ఇక ఉప్పు కారం అవి అని అంటే ఎవరి రుచులకు తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు. నేనైతే మాకు సరిపడా నేను వేసుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి, మీ రుచులకు తగ్గట్టు. మీకు నేను పాతకాలం పద్ధతిలో చేసి మీకు చూపెట్టిన, మీకు నచ్చితే మీరు చేసుకోండి.